అస్సలాము అలైకుం ఎవ్రీవన్, నమస్తే. Welcome back to my channel Life of craving pilla. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సైక్లోన్ అంట కదా, కొంచెం ఇంట్లోనే ఉండండి అందరూ సేఫ్గా. ఈ రోజు వ్లాగ్ ఏంటి అంటే థంబ్నెయిల్ చూసే మీకు అర్థమై ఉంటుంది ఈ రోజు వ్లాగ్ ఏంటి అని చెప్పి. Today's vlog is something very special and happy for our family. Our little one is growing so fast and today we're giving her first solid food. చాలా మందికి డౌట్, ముస్లిమ్స్లో Annaprasana చేస్తారా? వీడియో ఎండ్ వరకు చూడండి, క్లారిటీ వస్తుంది. వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, because cold అండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి, ఒక క్లారిటీ వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. చలో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. చలో మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే నేను, డాడీ, మా మమ్మీ డెకరేషన్ అయితే చేస్తున్నాము. మేమే ఓన్గా, ఇంకా నేనే క్రియేటివిటీ తెలుసు కదా, మనం ఏదైనా యూనిక్గా ఆలోచిస్తాము, క్రియేటివ్గా ఆలోచిస్తాము. అండ్ మా డాడీకి చెప్తున్నాను ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి. సో ఇంట్లో ఉన్న థింగ్స్ అండ్ కొన్ని కొన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము. సో దాంతో ఇంకా డెకరేషన్ అనేది ఇంట్లో అలా చేసేస్తున్నాం. మా హస్బెండ్ ఓవర్ యాక్టింగ్ చూసారా, బాబుని పట్టుకొని అటు ఇటు స్టైల్ ఇస్తున్నారు. ఒకటి చెప్పాలండి, యూజువల్లీ హిందువుల కల్చర్లో ఇది Annaprasana అంటారు కదా, బట్ ఇస్లాంలో ఇలాంటి రిలీజియస్ ఫార్మాలిటీ అనేవి ఏమీ లేవండి. So we're only just celebrating this as a family milestone moment, not a puja అండి. We will start with a Bismillah and make a small dua for baby's health and happiness. So stay till the end and enjoy this cute emotional moments with us. ఇక్కడ డెకరేషన్ చేయడానికి మమ్మీ డాడీ టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటున్నారు, ఫైటింగ్ అవుతుంది, కూల్ వార్ అనేది. చూడండి, డాడీకి తెలీదు రికార్డ్ అవుతున్నది. నేనైతే నార్మల్గా న్యాచురల్గా వీడియో పెట్టేశాను, చూడండి ఫన్ ఉంటుంది.
नहीं बोलते नहीं को कैसने का काम क्या जी या लगा नहीं बूटो तुम्हें
వచ్చిందండి వయ్యారి.
నేనే చేశాను, బిరుదు వస్తుంది, అవార్డు ఇచ్చాను మీ అమ్మకి. అంత మూల నాకు సపోర్ట్ ఉండాలి కదా కట్నానికి.
మామ మామ వీడియో రికార్డ్ అవుతాయి సబ్బి.
పైన బోనాలా ఇది అక్కడ కట్టేస్తుందంట, అవి భర్తలు వచ్చేస్తాయి.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
ఇది ప్లేన్ ఉండాలా, అది కట్టేస్తుందంట.
అంత అంతే.
అండ్ నెక్స్ట్ ఇక్కడ రైస్ సెరమనీ ఉంది కదా, ఆ లెటర్స్ అనేవి లైన్గా పెడుతున్నారు సోను. అండ్ అప్పటికే టైం అయిపోతుంది, because family and ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాం కదా, సో వాళ్ళు వచ్చే టైం అయింది, చాలా వర్క్స్ ఉన్నాయి. అండ్ డెకరేషన్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాము.
అండ్ ఫైనల్లీ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నిజం చెప్పనా, డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేదు, ఇక్కడ షో మాత్రమే చేస్తున్నాను వీడియో క్యాప్చర్ చేసుకోవడానికి. ఎంత ఎలిగెంట్ క్యూట్గా ఉంది కదా. ఇంకా ఫైనల్ టచ్ ఏంటంటే ఇంకా కార్పెట్స్ వేసేస్తున్నాము కింద.
नहीं नहीं नहीं, क्या
అండ్ నెక్స్ట్ ఇక్కడ గ్రీనరీ ఉంది కదా, అది జస్ట్ మ్యాట్స్ ఆర్డర్ పెట్టాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే రెసిపీస్ కొన్ని ప్రిపేర్ అవుతున్నాయి. Because వాటి తినడానికి కాదు, I know that. But ఏంటి అంటే I hope తల్లికి ఉంటుంది కదా, పిల్లలు ఇంత బాగా తినాలి, సో హెల్తీగా ఉండాలి అని చెప్పి. సో మమ్మీకి అయితే కొన్ని ఐటమ్స్ చెప్పాను, mutton, chicken, egg, so and so and so అవైతే ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ రిమైనింగ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ నా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు వెయిటింగ్ ఫైజాన్ గురించి. ఏంటి టబ్ అని చూస్తున్నారు కదా, మీరు వీడియో స్టార్టింగ్లో చూసుంటారు. సో ఈ టబ్తో ఏంటా పని అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే నేను ఖీర్ చేశాను, బాదం కా ఖీర్. అది నేను మా దేవుడికి లైక్ గాడ్కి అల్లాకి పక్కన అంటే లైక్ మూల అంటారు కదా, దేవుడి మూల అంటారు కదా, అలాగే మేము కూడా మాకు కూడా ఉంటుంది. మీకు కనబడుతుంది కదా ఎల్లోయిష్ ఇలా బాక్స్ టైప్, అక్కడ పెట్టాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే మీకు బాదం ఖీర్ ఎలా చేసుకోవాలో మీకు తెలియాలి కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ అది నేను వీడియో తీసి పెడతాను. అండ్ ఇక్కడ నేను అక్కడ పెట్టేసి అండ్ జస్ట్ సలాం చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ బాదం, మటన్ అండ్ చికెన్ అండ్ వాడికి నాకు అనిపించిన తోచినవన్నీ ఐటమ్స్ అవన్నీ అలాగా సర్దాను, అలా పెట్టాను ఫ్రంట్ అయితే. ఏమి ఫార్మాలిటీ అనేది ఏమీ లేదండి, అంతా ఓన్లీ ఫర్ హ్యాపీనెస్. మంచి ఒక మైల్ స్టోన్ సెలబ్రేషన్కి మాత్రమే ఇదంతా నేను చేసుకుంటున్నది. ఇది చేయాలి అది చేయాలని ఏమీ ఫార్మాలిటీస్ ఏమి లేవు. నా మనసుకు నచ్చినట్టు నాకు నా ఫ్యామిలీకి హ్యాపీనెస్ ఒక మంచి మూమెంట్ ఉండిపోవాలని చెప్పి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇదే రూల్స్ ఇవే ఇలా చేయాలని ఏమీ లేవు, కొన్ని కొన్ని ఉన్నాయి. సో అది మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను కోవాస్, స్వీట్స్ అండ్ ఇంట్లో ప్రిపేర్ చేసిన రెసిపీస్, చాక్లెట్స్ అండ్ నాకు తోచింది అంతా పెట్టేశాను. Because వాడు అన్నీ తినాలి, హెల్తీగా ఉండాలి అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇక్కడ లైక్ ఏది టచ్ చేస్తే లైఫ్లో వాళ్ళకి అది చాలా ఇష్టంగా ఉంటుంది సో అని చెప్పి ఉంటుంది కదా, సో అది అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ ప్రిన్స్ ఫీల్ రావాలని చెప్పి ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. బాత్ టబ్ లాగా వాడికి flowers, rose flowers, next milk, water వాడికి బాత్ చేయించాలి. ఫీల్ ప్రిన్స్ ఫీల్ రావాలని చెప్పి ఇలా ప్లాన్ చేసాము. ఏది ప్రాసెస్ అయితే ఏమీ లేదండి, జస్ట్ హ్యాపీనెస్ మాత్రమే. ఒక మైల్ స్టోన్ మూమెంట్ అవ్వాలని చెప్పి ప్రతిదీ కూడా నేను ప్లాన్ చేసుకొని చేసుకున్నాను. ముస్లిమ్స్లో ఇలా ఏం చేయరు, బట్ హ్యాపీనెస్ మూమెంట్స్ కావాలని చెప్పి నేను ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఫైజాన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు ఆ వాటర్లో, because ఆ ఫ్లవర్స్తో ఫుల్గా ఆడాడు. వాడు హెడ్ కూడా అప్ చేయలేదు, ఫొటోస్ అండ్ వీడియోస్ తీస్తున్నామంటే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఒకటి చెప్పాలి అంటే మా దాంట్లో ఎటువంటి ప్రాసెస్ ఏమీ ఉండదు, జస్ట్ సాలిడ్ ఫీడ్ చేస్తారు అంతే. బిస్మిల్లా అని చెప్పి దువా చదివి ఫీడ్ చేసేస్తారు అంతే, ఇవేమీ ప్రాసెస్ ఉండదు. కానీ నాకు హ్యాపీనెస్ లైక్ ఇలా చేసుకుందామని చెప్పి ఎంతో ఇష్టం. సో నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. అది నాకు లైఫ్ లాంగ్ మంచి హ్యాపీనెస్ మూమెంట్ అయిపోతుంది. ఒక మైల్ స్టోన్ లాంటి మూమెంట్ అయితే ఉంటుంది ఈ వీడియో ద్వారాన.
ఈ వీడియోలో బిగ్ మిస్టేక్ ఏంటో మీకు అర్థమై ఉంటుంది. సో బాబుకి డైపర్ వేయాల్సింది నేను మర్చిపోయాను హడావిడిలో పడి.
అండ్ ఫైజాన్ ప్రిన్స్ బాతింగ్ అయితే అయిపోయింది. మా మమ్మీ చాలు ఇంకా తీసేసే అంటున్నారు, తీసేసాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మెయిన్ ప్రాసెస్ అండి. అంటే లైక్ ఏది ఫస్ట్ టచ్ చేస్తాడో అది వాడి లైఫ్లో ఫస్ట్ ప్రయారిటీ అండ్ ఫస్ట్ వాడు అచీవ్ చేస్తాడని చెప్పి బిలీవ్ చేస్తారు కదా. సో అలాగే కొంత books, pens and money, gold, rice అన్నీ అలా పెట్టాము. ఏది టచ్ చేస్తాడో చూద్దాం. చలో నాతో పాటు మీరు కూడా చూసేయండి. చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయ్యాను. వాడు ముందుకు రావాలని చెప్పి మనీ దగ్గర నేను సౌండ్ చేస్తున్నాను. వాడు అలా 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 వచ్చాడు. అసలు గెస్ చేయలేదు అలాంటివి పట్టుకున్నాడు వాడు. అంటే ఒకటి పట్టుకుందామని చెప్పి అలా అనుకున్నాం ఇది పట్టుకుంటాడేమో అని చెప్పి, అండ్ ఇంకోటి పట్టుకున్నాడు. I feel so happy. Pen అయితే పట్టుకున్నాడు. ఇంకా నేను ఫిదా, ఇంకా నాకైతే ఇంకేం వద్దు, because చదువు ఉంటే ఆటోమేటిక్ అన్నీ అచీవ్ చేయొచ్చు లైఫ్లో అని ఫీల్ అవుతాను. సో ఫస్ట్ అయితే వాడు పెన్ పట్టుకున్నాడు, బుక్ పెన్ పట్టుకున్నాడు ఒకేసారి. అండ్ నెక్స్ట్ ఏం పట్టుకుంటాడా ఎగ్జైటింగ్గా చూస్తున్నాము, ఏంటి పట్టుకుంటాడు అని చెప్పి. చూడండి వాడు ఫ్లవర్స్ పట్టుకుని ఆడుతున్నాడు. అయితే నేను అనుకున్నాను వాడు ఫుడ్ పట్టుకుంటాడేమో. And final one, third one ఏం పట్టుకుంటాడో చూసేద్దాము. అండ్ చాలామంది ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. అసలు చెప్పాలి అంటే ఫస్ట్ బుక్ పెన్ పట్టుకున్నప్పుడు అందరూ అరిచేశాడు, వాడు ఏడ్చేశాడు లిటరల్లీ, అంటే భయపడిపోయాడు. అండ్ అలా వచ్చాడు, ఏం పట్టుకుంటాడు అందరూ టెన్షన్ టెన్షన్గా చూసాము. ఇంకా వాడైతే ఫైనల్లీ ఫుడ్ అయితే టచ్ చేశాడు. నేనైతే చాలా హ్యాపీ. పిల్లలు హ్యాపీగా తింటే, హెల్తీగా ఉంటే మదర్స్కి ఇంకేం కావాలి. సో నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యాను, ఓకే మంచి పట్టుకున్నాడు అని చెప్పి. వాడైతే అలా అలా దాన్ని టచ్ చేసి వాళ్ళు దాంతో ఆడుతున్నాడు. ఇంకా ఇది టచ్ చేసే మూమెంట్ అయితే అయిపోయింది హ్యాపీగా. అండ్ నేను చెప్తున్నా చూడు వాడు ఏమైనా నోట్లో పెట్టుకుంటున్నాడా, తినే మూమెంట్ని మిస్ చేయొద్దు అని చెప్పి చెప్తున్నా. బట్ వాడైతే ఆడుతున్నాడు ఫేస్ అంతా చేసుకొని. అండ్ ఫైనల్లీ మేము సాలిడ్ తినిపించే మూమెంట్ అయితే వచ్చేసింది. ఇతను మా మావయ్య గారు. సో స్మాల్గా కొంచెం ఫీడ్ అయితే సాలిడ్ అయితే తినిపిస్తున్నారు. లైక్ ఖీర్, పరవన్నం అంటారు కదా, ఖీర్ అయితే జస్ట్ ఇలా టచ్ చేశారు అంతే. షుగర్ అయితే నేను వేయలేదు ఇందులో, వితౌట్ షుగర్ నేను పిల్ల బాబుకైతే ప్రిపేర్ చేశాము.
సో మా మామయ్య గారు అయితే తినిపించేశారు. నెక్స్ట్ మా అత్తయ్య గారు అండ్ నెక్స్ట్ మా ఫాదర్ తినిపించారు. మా మామయ్య అయితే మురిసిపోతున్నారు, బాగుందా బాగుందా అని చెప్పి. సారీ, నేను తినిపించాను. మదర్ అండ్ ఫాదర్, నేను. ఫైజన్ చూసారా ఇలా ఇలా అనేసి వాడు పడేశాడు. అండ్ నేను తినిపించాను అండ్ మా హస్బెండ్ తినిపించారు. దాని తర్వాత మా ఫాదర్ తినిపించారు అండ్ మా మదర్ తినిపించారు. ఆ మూమెంట్ అయితే లిటరల్లీ చాలా హ్యాపీ మూమెంట్, ఎమోషనల్ మూమెంట్. ఎందుకంటే పిల్లలు ఇక్కడి నుంచే కదా ఫాస్ట్ ఫాస్ట్గా ఎదిగేస్తారు. ఎప్పుడు ఎదిగారని కూడా మనకి తెలీదు. సో అలాగా. అండ్ మా మమ్మీ అయితే వెనక వెనక ఉండి వాడికైతే సేవలు చేస్తూనే ఉంటారు. ఫస్ట్ మా అయాన్కి, పెద్దవాడికి, నెక్స్ట్ మా ఫైజాన్కి. మా మమ్మీ అయితే తినిపించేశారు ఇంకా కొంచెం అలాగా.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. లేచో ఆంటీ, హాయ్ ఆంటీ, ఆంటీ హాయ్ బలో, హాయ్ బలో, హాయ్ బలో, హాయ్ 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 చెప్పండి కృష్ణవేణి గారు, హాయ్ హాయ్ చెప్పండి, హాయ్ హాయ్ హాయ్. రండి అందరు బయట రండి, అందరూ బయట రండి. హాయ్ హాయ్ చెప్పండి, hi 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 hello hello hi hi hi. ఇంకా మీనా హాయ్ హాయ్.
మా ఫైజాన్కి బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. వాళ్ళకి మా సైడ్ నుంచి ఒక చిన్న మర్యాద, జస్ట్ ఒక టిఫిన్స్ అనేవి అరేంజ్ చేశాము అందరికీ. అండ్ హ్యాపీగా వచ్చారు, హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మా ఫైజాన్కి బ్లెస్సింగ్ అయితే ఇచ్చారు. సో అలాగా అందరినీ క్యాప్చర్ చేస్తున్న ఒక్కొక్కరు ఫుల్ హ్యాపీ. ఇక్కడైతే నా బర్త్డే లాగా నాకైతే గిఫ్ట్స్ ప్రజెంట్ చేశారు. మా ఫైజాన్ అయితే చాలా ఇరిటేట్ అయిపోయారు because వాడి దిష్టి, ఎంతమంది క్రౌడ్ ఉన్నారు కదా, సో వాడైతే ఇరిటేట్ అయిపోయి లోపల రెస్ట్ తీసుకుంటున్నాడు. నెక్స్ట్ ఇక్కడ అందరూ ఫైజాన్కి లవ్లీ గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేశారు. ఆ గిఫ్ట్స్ కన్నా వాళ్ళు వచ్చి మా ఫైజాన్ని బ్లెస్ చేశారు. అది నాకు చాలా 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 ఎక్కువ. I feel so happy. Thank you so much everyone, thank you so much.
Deepti ఈ వాష్రూమ్ అక్కడే ఉంది. నా దిస్ హైదరాబాద్ మే హై.
హాయ్. తింటున్నారా మీరు? స్టైల్లో
హాయ్.
అన్నయ్య మీరు?
హాయ్.
అందుకే.
ఫార్మాలిటీకి ఏదో బొమ్మలు నించోబెట్టి హాయ్ చెప్పమని అందరూ ఏమో హాయ్.
ఫంక్షన్ అంతా అయిపోయాక మా మెస్సీ హౌస్ అయితే చూడండి ఎలా ఉందో.
మా మెస్సీ హౌస్ అయితే చూసేసేయండి ఎలా ఉందో. ఫంక్షన్ అయ్యేటప్పుడు మొత్తం నీట్ తాజ్ మహల్లా ఉంటుంది. ఫంక్షన్ అయిపోయిన తర్వాత చూసారా చెత్తకుండలా తయారైంది.
So friends, that's it for today's vlog, our baby first food day. ఇస్లాంలో Annaprasana లేకపోయినా we made it a beautiful family celebration with a dua and love. అన్ని ఫంక్షన్లో అందరూ చాలా ప్లాన్ చేసుకుంటారు, ఇది చేయాలి అది చేయాలని చెప్పి. ఏదో కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాము. అలాగే నేను కేక్ కటింగ్ చేయడం మర్చిపోయాను. ఇంకా ఫైనల్లీ అందరితో చేసుకోవడానికి అవ్వలేదు. ఇంకా నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో అయితే కేక్ కటింగ్ చేసేసాను. ఓకే, ఈరోజు వీడియో అయితే ఇంతే. My dear beautiful peoples, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా నా ఫ్యామిలీ అయిపోండి. My lovely subscribers, మీరు మీ ప్రేమని చూపించే టైం అయితే వచ్చింది. ఏం చేయాలి? ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నా సెలబ్రేషన్స్ మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి అండ్ ఫైజాన్ని కూడా బ్లెస్ చేయండి. Love you all and next video కలుద్దాం. Bye bye.